Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. మనల్ని అవమానించిన వారే మనల్ని గౌరవిస్తే, మనలను కొట్టాలనుకున్న వారే మనల్ని సన్మానిస్తే ఎలా ఉంటుంది? అది మాటల్లో చెప్పలేనిది. ఈరోజు మనం అలాంటి ఒక సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. నిన్నటి దినం మన లాజరును యేసు ప్రభు ఏ విధంగా మరణం నుండి జీవంలోనికి తీసుకొని వచ్చాడో తెలుసుకున్నాం కదా. అందులో భాగంగానే యేసు ప్రభు లాజరు కుటుంబాన్ని ఎంతగా ప్రేమించారో అలాగే మనల్ని కూడా ఎంతగా ప్రేమిస్తున్నారో కూడా తెలుసుకున్నాం. ఈరోజు ఆ అద్భుతం ద్వారా మరో ఆత్మీయ పాఠాన్ని కూడా నేర్చుకుందాం. దానికంటే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క అద్భుతమైన సంఘటనలోకి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి వస్తున్నా. ఇదిగో నీ వాక్యాన్ని అయాతను మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యోహాను సువార్త 11వ అధ్యాయంలో లాజర్ను యేసు ప్రభు బ్రతికించిన అద్భుతాన్ని చూస్తాం. యేసు ప్రభు లాజర్ను బ్రతికించటానికి బేతనియాకు వెళ్దాం పదండని శిష్యులతో అన్నప్పుడు అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోటకు మనం వెళుదము అని తన తోటి శిష్యులతో చెప్పినట్లు యోహాను సువార్త 11వ అధ్యాయం 16 వచనం చదువుతాం. ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు తోమా ఆ మాట అన్నాడు? ఇది అర్థం కావాలంటే 10వ అధ్యాయంలో జరిగిన ఒక సంఘటన గురించి మనం తెలుసుకోవాలి. యెరూషలేములో దేవాలయ ఆవరణంలో ప్రతిష్టాపన పండగ సమయంలో యూదులు యేసును చుట్టుముట్టి నువ్వు ఎవరో స్పష్టంగా చెప్పుమని అడిగినప్పుడు యేసు ప్రభు ఇలా అన్నారు, నేనును నా తండ్రియు ఏకమై ఉన్నాము అని చెప్పినప్పుడు యూదులు ఆయనను రాళ్లతో కొట్టుటకు రాళ్ళెత్తారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 30, 31 వచనాలు చదవండి. యేసు ప్రభు అన్నటువంటి మాట యూదులు దేవదూషణగా పరిగణించారు. ఎందుకంటే మంచి క్రియను బట్టి మేము నిన్ను రాళ్లతో కొట్టము గాని నువ్వు మనుషుడిపై ఉండి దేవుడు అని చెప్పుకొచ్చున్నావు గనుక దేవదూషణ చేసినందుకు కొట్టుదుమని యోహాను సువార్త 10వ అధ్యాయం 33వ వచనంలో చెప్పినట్లు మనం చూస్తాం. యేసు ప్రభు తానే దేవుడినని, తండ్రితో ఏకమై ఉన్నానని ప్రకటించటం యూదుల ధర్మశాస్త్రం ప్రకారం మరణశిక్ష, అంటే రాళ్లతో కొట్టడం విధించదగిన నేరం. కాబట్టి అయితే యేసు ప్రభు అక్కడి యోర్దాను అద్దరిని యోహాను మొదట బాప్తీసం ఉంచిన స్థలము తిరిగి వెళ్ళి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడు లాజర్ రోగి ఉన్నాడన్న వర్తమానం వచ్చింది. అయితే యేసు ప్రభు ఇంకా 2 రోజులు అక్కడే ఆగి ఉన్నాడు. యేసు ప్రభుకు తెలుసు లాజరు ఎలాగో చనిపోతాడని. చనిపోయాడని తెలిసిన తర్వాత యేసు ప్రభు తన శిష్యులతో మనము లాజర్ నిద్రలేపుడు పోదాం పదండి అని అంటాడు. అందుకు శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులను రాళ్లతో కొట్ట చూచుండరే, అక్కడికి తిరిగి వెళ్దామా అని యోహాను సువార్త 11 అధ్యాయం 8 వచనం అన్నట్టు చూస్తాం. తోమా అయితే ఒక అడుగు ముందుకేసి ఆయనతో కూడా చనిపోవడం మనం వెళ్దాం పదండి అని అంటాడు. యూదుల నుండి యేసుకు ఎదురయ్యే ముప్పు ఎంత తీవ్రంగా ఉందో తోమాకు బాగా తెలుసు. యూదయా ప్రాంతంలో అప్పటికే మత నాయకులు యేసు ప్రభును హతమార్చడానికి ప్రయత్నిస్తున్నారు. యేసు ప్రభు అక్కడికి వెళ్ళడం అంటే తప్పక మరణం సంభవిస్తుందని తోమా ఖచ్చితంగా గ్రహించాడు. తోమా తన మాటల్లో ఒక రకమైన నిస్సహాయతను వ్యక్తం చేసినప్పటికీ యేసు ప్రభు పట్ల అతనికున్న లోతైన విశ్వాసం మరియు విధేయతను ఇది చూపిస్తుంది. యేసు ప్రభు యూదయాకు వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు ఆ నిర్ణయాన్ని ఆపడం అసాధ్యమని తోమాకు తెలుసు. యేసు ప్రభును అనుసరించటంలో మరణమే ఎదురైనా ఆయన వదిలి వెళ్ళడం కంటే తోమా ఆయనతో ఉండటానికి ఇష్టపడ్డాడు. ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళుదాం అనే మాటలో మన గురువు చనిపోవడానికి సిద్ధంగా ఉంటే శిష్యులుగా మనం ఆయనతో పాటు చనిపోవడానికి సిద్ధంగా ఉండాలి అనే నిశ్చయమైన విధేయత ఉంది. ఇది గొప్ప త్యాగానికి సంబంధించిన మాట. ఈ పరిస్థితిలో మరణ ప్రమాదాన్ని తోమా లెక్కించాడు. లాజరును లేపడానికి వెళ్ళడం అంటే ప్రాణాలు పోగొట్టుకోవడమేనని తేల్చుకున్నాడు. ఫలితం ఎంత భయంకరంగా ఉన్నా తన గురువుతో చివరి వరకు ఉండాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. తోమ మాటలు మనం చనిపోబోతున్నాం అని తెలుసుకున్నప్పటికీ మనం వెళ్ళాలి, ఎందుకంటే ఆయన మన గురువు అని చెప్పే ధైర్యాన్ని మరియు విధేయతను సూచిస్తాయి. మన జీవితంలో దేవుని మార్గం అనుసరించటం ప్రమాదకరం లేదా నష్టదాయకంగా అనిపించిన ఫలితాలతో సంబంధం లేకుండా క్రీస్తును వెంబడించడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని చిత్తాన్ని అనుసరించటం సులభం కాకపోయినా దాని అంతిమ పర్యవసనాలు భయంకరంగా కనిపించినా ఆయనకు విధేయత చూపడంలోనే నిజమైన శిష్యరికముంది. ఆయనతో చనిపోవడానికి సిద్ధంగా ఉండేవారే ఆయనతో జీవించటానికి అర్హులు. యేసు ప్రభు బేతనియాకు వచ్చే సమయానికి లాజరు చనిపోయి 4 రోజులు అవుతుంది కదా. లాజరును యేసు ప్రభు ఒక్క మాటతో బ్రతికించాడు. ఆ అద్భుతం అందరికీ తెలిసేలా బహిరంగ యేసు ప్రభు చేశాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో యూదులు కొందరు యేసుని రాళ్లతో కొట్టాలనుకున్నారు. కానీ లాజరు పునరుత్థానాన్ని చూసిన అనేక మంది యూదులు తమ అభిప్రాయాలు పూర్తిగా మార్చుకున్నారు. మరియ యొద్దకు వచ్చిన యూదులు అనేకులు ఆయన చేసిన దానిని చూచి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లు యోహాను సువార్త 11వ అధ్యాయం 45వ వచనం చెప్తుంది. వీరు మార్తను మరియను ఓదార్చటానికి బేతనియకు వచ్చిన యూదులు. యేసు ప్రభు చనిపోయిన వ్యక్తిని, అది కూడా శరీరం వాసన వస్తున్న 4 రోజుల వ్యక్తిని లేపడం చూసినప్పుడు అది కేవలం మనిషి చేయగలిగే పని కాదని గ్రహించారు.
యేసు ప్రభు దేవుని కుమారుడు, తాము ఎదురు చూస్తున్న క్రీస్తు మెస్సయ్య అని వారు నమ్మారు. ఈ అద్భుతం యేసు ప్రభు దైవత్వాన్ని నిరూపించడంలో చాలా శక్తివంతమైనది. అందుకే అనేక మంది ఆయనను రాళ్లతో కొట్టాలనుకున్న పక్షం నుండి ఆయనను విశ్వసించే పక్షానికి మారిపోయారు. అయితే కొందరు హృదయం కఠినమైన వారు అద్భుతాన్ని చూసినప్పటికీ తమ అధికారం పోతుందన్న భయంతో ఆయనను చంపాలని నిర్ణయించుకున్నారు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మన జీవితంలో దేవుని కార్యం జరగడానికి ముందు మనల్ని ఇబ్బంది పెట్టేవారు లేదా నిందించేవారు ఇలా అంటారు, వీరిలో ఏ మార్పు రాదు, వీరి జీవితం ఇంకా ముగిసిపోయింది, దేవుడిని వీరు పట్టించుకోలేదు, ఇలా మనల్ని బాధించిన వారు మన గురించి ఒక ప్రతికూల తీర్పును ఇప్పటికే చేసి ఉంటారు. అయితే మనల్ని నిందించిన వారికి మన మాటల్లో వివరించాల్సిన అవసరం లేదు. దేవుడు మన జీవితంలో చేసిన ప్రత్యక్ష కార్యం పునరుత్థానం పొందిన లాజర్లాగా ఆ మార్పును వారికి చూపుతుంది. మనల్ని నిందించడానికి వచ్చిన నోళ్ళే దేవుని శక్తిని గురించి ఇతరులకు చెప్పడానికి. మనల్ని అవమానించిన ఒక వ్యక్తి మనం దేవుని కృప ద్వారా ఉన్నత స్థితికి చేరుకున్నప్పుడు ఇతరులతో వారు ఒకప్పుడు అలా ఉన్నారు, కానీ దేవుడు వారిని ఇలా మార్చాడని సాక్ష్యం చెప్పడం దేవుని మహిమ. కాబట్టి దేవుడు మన జీవితం లాజరు పునరుత్థానం లాంటి కార్యాన్ని చేసినప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టిన వారికి మనం పగ తీర్చుకోవాల్సిన అవసరం లేదు. దేవుని మహిమ వారి ముందు నిలబడి మన తల పైకెత్తేలా దేవుడు చేస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈ మాటలన్నీ వింటున్నటువంటి ప్రియ దేవుని కుమారుడా, నీ జీవితంలో కూడా అవమానాన్ని ఎదుర్కొంటున్నావా? నిందలు ఎదుర్కొంటున్నావా? ఇతరుల చేత ఎంతగానో అవమానకరంగా మైన పరిస్థితుల్లో ఉన్నావా? అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎన్ని నిందలు వచ్చినా భయపడవద్దు, ప్రతి దానిని పూదండగా మార్చబోతున్నాను. నీ జీవితంలో వచ్చే ప్రతి అవమానాన్ని ఇదిగో కీర్తి కిరీటంగా నేను మారుస్తాను. నీ జీవితంలో ఒక అద్భుత కార్యం చేస్తాను. అది చూసిన అనేక నోళ్ళు ఇదిగో నిన్ను పొగిడేలా నేను చేస్తాను. కాబట్టి ధైర్యంగా ఉండు, నా వైపు చూస్తూ అడుగులు వేయి, భయపడవద్దు. చనిపోయి 4 రోజులు కుళ్ళు పట్టిన శవాన్ని లేపినటువంటి నేను నీ జీవితంలో కూడా చనిపోయి ఇక జరగదు, ఇక ఇంతే జీవితం అనుకున్న పరిస్థితి నుంచి ఇదిగో నేను మహిమ తెచ్చుకుంటాను అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, ధైర్యంగా ఉండు. దేవుడు చేయబోయే కార్యాన్ని కొరకు ఎదురు చూడు, విశ్వాసంతో జీవించు. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మా జీవితంలో ఆలస్యం జరిగిన అది నీ మహిమ కొరకు మరి గొప్ప సాక్ష్యం కొరకని విశ్వసిస్తున్నాం. లాజరును లేపినట్టుగా మాకు మరణించినట్టు అనిపించే ప్రతి పరిస్థితిని నీ శక్తితో పునరుత్థానం చేయగలవని మేము నమ్ముచున్నాం.
ప్రభువా, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారు లేదా వ్యతిరేకించిన వారు కూడా నువ్వు మా కోసం చేసిన అద్భుతమైన మార్పును చూసి నీ వైపుకు తిరిగేలా లేదా నీ కార్యానికి సాక్షులుగా మారేలా నువ్వు చేస్తావని నమ్ముతున్నాం. మాకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి శక్తి నీ మహిమను చూసి తల వంచేలా మాకు దీర్ఘశాంతం మరియు నమ్రతను దయచేయమని వేడుకుంటున్నాం. ఈ గొప్ప విశ్వాసంతో నిరంతరం నీ చిత్తాన్ని వెంబడించడానికి సహాయం చేయమని అడుగుచుంటున్నాం. మేము ఏదైనా సరే పొరపాటు చేసినట్లయితే దయచేసి మా పొరపాట్లను సరిచేయండి ప్రభా. ఇదిగో తండ్రి, మాలో ఉన్న ప్రతి తప్పును మన్నించమని వేడుకుంటున్నాం. అద్భుతం జరగటానికి ఆటంకం ప్రతి దానిని తొలగించండి. అయ్యా తండ్రి, నువ్వు చేయబోయే కార్యం కొరకు విశ్వాసంతో ఎదురు చూటుకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభురక్షణ యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.